నెల్లూరు జిల్లా విడవలూరు మండలం విడవలూరు ఎంపీడీఓ కార్యాలయంలో బుధవారం ప్రజా దర్బార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విడవలూరు మండలంలో నాయకులంతా ఒకవైపే ఉన్నారన్నారు. ప్రజా సమస్యలపై నాయకులు, అధికారులు కలిసి పనిచేయాలని ఆమె సూచించారు. దరఖాస్తుల్లో ఎక్కువగా పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, రోడ్ల నిర్మాణాలపై వచ్చాయన్నారు. ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలకు చేరేలా గ్రామ స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులను, నాయకులను ఆమె కోరారు.
ఇప్పుడు ఈ విడవలూరులో మనకి సర్కార్ తోపు అని ఒక ఇది ఉందంట సార్. అది దాని మీద రెండు వందల యాభై మంది రైతులు ఆధారపడి ఉన్నారు. వాళ్ళ దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్, పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయి, బీఫామ్ పట్టాలు అన్నీ ఉన్నాయి. కానీ మొన్న రెండు వేల మూ అదే ఇరవై మూడులో రీసర్వే జరిగేటప్పుడు మళ్ళీ అది సర్కార్ తోపు అని పడిపోయిందంట. ఆ సర్కార్ తోపు అని పడిన దానివల్ల వీళ్ళకి ఇప్పుడు ఇవి ఏవి ఎంతమంది రైతులు ఉన్నారు దాంట్లో? ఉన్నంత మంది నాయకులు ఎవరికి లేరు, మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గరకు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి, ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరూ కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Please subscribe S S News A P.